Hi friends, after long time వీడియోస్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. చాలా గ్యాప్ వచ్చింది, సమ్ పర్సనల్ రీజన్స్ ఏదైనా కావచ్చు. బట్ మళ్ళీ నేను వీడియో చేయాలి అని అనిపించడానికి మెయిన్ రీజన్ మాత్రం డెఫినెట్గా మన యూజర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ మాత్రమే. వాళ్ళ సపోర్ట్తో మాత్రమే మళ్ళీ కంబ్యాక్ ఇస్తున్నాను. అండ్ అలాగే నాకు కూడా క్రికెట్ మీద అండ్ స్పోర్ట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మళ్ళీ ఒక బెస్ట్ కంటెంట్ కానీ లేదనుకుంటే బెస్ట్ ఇన్ఫర్మేషన్ నా యూజర్స్కి నా సబ్స్క్రైబర్స్కి ఇవ్వాలని నేను డిసైడ్ అయ్యాను కనుక మళ్ళీ కంబ్యాక్ చేసి వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎవరైనా చూసినా లేదంటే ఓల్డ్ యూజర్స్ ఎవరైనా చూసినా వీడియోకి డెఫినెట్గా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మాత్రమే మన ఓల్డ్ యూజర్స్ వరకు ఈ వీడియోస్ అయితే వెళ్తాయి. సో డెఫినెట్గా మీరు సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రతి video the best content and best information, world వైడ్గా జరిగే ఏ మ్యాచెస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండ్ BCCI నుంచి ఇన్ఫర్మేషన్, ప్రతి లీగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఎవ్రీ అప్డేట్ మీకు వస్తూ ఉంటుంది నా వీడియోస్ రూపంలో. సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే ప్రతి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే రీచ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ముందు కంటిన్యూషన్లో కూడా మీరు నాకు కాంటాక్ట్లో ఉండొచ్చు. నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా కూడా నేను బెస్ట్ అయితే ఇస్తూ ఉంటాను. టుడే మెయిన్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఏషియా కప్ 2025కి సంబంధించి ఆల్రెడీ షెడ్యూల్ వచ్చింది. ఇంకా స్క్వాడ్ని అయితే సెలక్షన్ కమిటీ ఇంకా ఇవ్వలేదు. బట్ ఇవ్వనప్పటికీ ఈ ఏషియా కప్ ఇప్పటి వరకు జరిగిన మ్యాచెస్ అన్నింట్లో కంటే ఏషియా కప్కి సంబంధించి ది స్పెషల్గా అయితే ఉండబోతుంది. ఎందుకు అంటే టీమ్స్ కొన్ని బ్యాలెన్స్డ్గా స్ట్రాంగ్ టీమ్స్, ఇండియాకి టఫ్ ఇచ్చే టీమ్స్ లేవు. ఉన్న కొన్ని టీమ్స్ అది మనకు అంత పోటీ అయితే కాదు. మన ఆపోజిట్ కొంచెం స్ట్రాంగ్గా ఉన్న టీం ఏదైనా ఉందంటే అది పాకిస్తాన్ టీం. ఈ టీం ఈ పాకిస్తాన్తో మనకి కొన్ని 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 రోజుల నుండి కొన్ని విభేదాల వలన కొన్ని మ్యాచెస్ని కూడా అవాయిడ్ చేస్తున్నాం. వాళ్ళకి మనకు చాలా గ్యాప్ అయితే ఉంది. అయినప్పటికీ ఈ పాకిస్తాన్తో జరిగే మ్యాచ్కి చాలా హైప్ ఉంది అండ్ అలాగే ఆడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మ్యాచ్ని అవాయిడ్ చేయరు, డెఫినెట్గా ప్లే అయితే చేస్తాము. వాళ్ళతో చాలా మంది అలిగేషన్ చేస్తూ వాళ్ళతో ఎందుకు మ్యాచ్ ఆడాలి అని చాలా మంది కమెంట్స్ చేశారు. చాలా మంది వారి వారి డెసిషన్స్ అయితే వాళ్ళు చెప్పారు. రీసెంట్ గా జరిగిన కొన్ని ఇష్యూస్ వలన వాళ్ళకి మనకు ఉన్న డిఫరెన్సెస్ వలన ఈ పాకిస్తాన్ మ్యాచెస్తో, పాకిస్తాన్తో ఆడే మ్యాచ్తో మాత్రం డెఫినెట్గా ఒక పెద్ద హైప్ ఉంది. చాలా మంది ఆడియన్స్ వచ్చే ఛాన్స్ ఉంది. చాలా హైప్తో ఈ మ్యాచ్ అయితే జరిగే ఛాన్స్ ఉంది. అయితే ఈ సీజన్ ఏషియా కప్ కి సంబంధించి మాట్లాడుకుంటే టోటల్ 19 మ్యాచెస్ షెడ్యూల్.
8 టీమ్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. 8 టీమ్స్ కి సంబంధించి స్టార్ట్ చేసుకుంటే నెక్స్ట్ మంత్ 9th start అవుతుంది, 28th తో ఎండ్ అవుతుంది. షెడ్యూల్ కి సంబంధించి Team ఇండియా అయితే ఇప్పటి వరకు స్క్వాడ్ ని అనౌన్స్ చేయలేదు. సెలక్షన్ కమిటీ ఇంకా స్క్వాడ్ ఇవ్వలేదు. మేబీ 2-3 డేస్ లో స్క్వాడ్ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే స్క్వాడ్ ఇవ్వాలి అనుకున్నా కూడా, టీం ఇవ్వాలి అనుకున్నా కూడా ప్రెసెంట్ ఇండియన్ సెలక్షన్ కమిటీకి డెఫినెట్ గా ఒక పెద్ద హెడేక్. ఎందుకు అంటే ప్రతి ఒక్క ప్లేస్ కి బ్యాకప్ ప్లేయర్స్ ఆల్సో చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. ఓపెనింగ్ ఎస్పెషల్లీగా ఓపెనింగ్ ప్లేయర్స్ లో 4 మెంబర్స్ స్ట్రాంగ్ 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 అయితే ఉన్నారు. కాంపిటీషన్ డెఫినెట్ గా ఉంది, పోటీ ఉంది ఒకరిపైన ఒకరికి. ప్రెసెంట్ T20s లో సంజు సామ్సన్, అభిషేక్ శర్మ ఇద్దరు కూడా బెస్ట్ గా అయితే ఉన్నారు. యశస్వి జైస్వాల్ ఇంజురీ వలన సంజు సామ్సన్ టీంలోకి వచ్చాడు, T20 squad లోకి. డెఫినెట్ గా the best ఇచ్చాడు and 2 back to back centuries and match winnings ఇచ్చి టీంలో ఓపెనర్ గా అయితే ప్రెజెంట్ ఉన్నాడు. యశస్వి జైస్వాల్ ఇంజురీ వలన కొంచెం సైడ్ ఉండడం వలన ప్రెజెంట్ సెలక్షన్ లో పోటీ ఉన్నప్పటికీ సంజు సామ్సన్ అయితే డెఫినెట్ గా ఉంటాడు. అభిషేక్ శర్మ కామన్, డెఫినెట్ గా వాళ్ళిద్దరు కూడా ఓపెనింగ్ చేసే ఛాన్స్ ఉంది. గిల్ లాస్ట్ కొన్ని సీజన్స్ నుంచి T20 squad లో లేడు, కానీ T20 squad లో శుభ్మన్ గిల్ డెఫినెట్ గా చాలా కీ రోల్ చేసే ఛాన్సెస్ ఉన్న ప్లేయర్. డెఫినెట్ గా శుభ్మన్ గిల్ ని ఈ ఏషియా కప్ కి తీసుకునే ఛాన్స్ అయితే ఉంది. మేబీ కెప్టెన్ గా తీసుకోకపోవచ్చు, వైస్ కెప్టెన్ గా వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఓపెనింగ్ ప్లేస్ లో కూడా శుభ్మన్ గిల్ కి ఛాన్స్ ఇవ్వకపోవచ్చు. మేబీ వస్తే ఫస్ట్ డౌన్ లో వచ్చే ఛాన్స్ ఉంది. ఫస్ట్ డౌన్ కాకుండా ఓపెనింగ్ చేస్తూ బెస్ట్ స్కోర్ చేసిన సందర్భాల్లో 90% సక్సెస్ అయ్యాడు శుభ్మన్ గిల్. గనక ఓపెనింగ్ చేయకుండా ఉన్నట్లయితే ఫస్ట్ డౌన్ కి వచ్చి ఆడే ఛాన్స్ ఉంటుంది. సెకండ్ డౌన్ లో సూర్యకుమార్ యాదవ్ అయితే వస్తాడు. ఓపెనింగ్ ఇన్ కేస్ ఎవరైనా ఫెయిల్ అయినట్లయితే ఎవరినైనా ఛాన్సెస్ చేంజ్ చేసే ఛాన్సెస్ ఉంది. శుభ్మన్ గిల్ ఓపెనింగ్కి వెళ్ళి మళ్ళీ ఫస్ట్ డౌన్ లోకి సంజు శాంసన్ రావడం ఇలాంటివి చేసే ఛాన్స్ ఉంది. శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, శివం దూబే ఫినిషింగ్ అండ్ మిడిల్లో కొంచెం కంఫర్ట్ గా అయితే ఉన్నారు. కానీ వీళ్ళకి ఆల్టర్నేటివ్ గా సెలక్షన్ కోసం వెయిట్ చేస్తున్నాడు శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ కూడా ఈ సీజన్ ఆఫ్ ఏషియా కప్ లో మాక్సిమం లేనట్లే. Axar Patel present vice captain T20s లో, బట్ T20 నుండి మాక్సిమం వైస్ కెప్టెన్ గా అయితే శుభ్మన్ గిల్ కి అయితే ఇస్తారు. అక్షర్ పటేల్ టీమ్ లో ఉండే ఛాన్స్ ఉంది. నెక్స్ట్ వాషింగ్టన్ సుందర్, వరుణ్ చక్రవర్తి అండ్ అలాగే జితేష్ శర్మ కీపింగ్ కి ఆల్టర్నేటివ్ గా జితేష్ శర్మని తీసుకునే ఛాన్స్ ఉంది. ఈ విధమైన playing 11 బాగుంటుంది, ప్లస్ బ్యాకప్ ఉన్నారు. టోటల్ టీమ్ స్క్వాడ్ అయితే సెట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ విధంగా వస్తే మీరు ఏ విధమైన స్క్వాడ్ ఉంటే ఈ ఏసియా కప్ లో Team ఇండియా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది అనేది మీరు కమెంట్ చేయండి. అండ్ అలాగే మనం ఎక్స్పెక్ట్ చేసిన టీం 19th వరకు వెయిట్ చేద్దాం. వాళ్ళు ఏదైతే మనకి టీం అనౌన్స్ చేస్తారో ఆ టీంతో అయితే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. The best ఇవ్వాలని కోరుకుందాం. అయితే ప్రెసెంట్ టెస్ట్, T20, ODI మ్యాచెస్లో Team ఇండియా very very strong అయితే ఉన్నారు. రీసెంట్గా జరిగిన మ్యాచెస్లో ఆల్రెడీ చూసాము. సో ఈ ఏషియా కప్ లో కూడా the best performance ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. మంచి కంటెంట్, బెస్ట్ వీడియోస్ డెఫినెట్ గా మీకు అందిస్తూ ఉంటాము. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ టీం మీకు ఎలా అనిపించింది? డెఫినెట్ గా మీరు ఆల్టర్నేటివ్ టీం ఏదైనా అనుకున్నట్లయితే డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి, మీ సజెషన్స్ ఇవ్వండి. ఫర్దర్ గా బెస్ట్ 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 వీడియోస్ అయితే ఇస్తాను, సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.